Snmr Sridhar గారు రాసినటువంటి అరవింద నేత్ర నూట ఇరవై రెండవ భాగం. ఇప్పుడు ఎక్కడికెళ్తావే అంటూ వెనకే వచ్చిన రౌడీ ఆమె షర్ట్ పట్టుకుని గట్టిగా లాగడంతో అది కాస్త బ్రాతో సహా కింది వరకు పూర్తిగా చిరిగిపోతే అమ్మా అని గట్టిగా అరుస్తూ ముందుకు పడిపోయింది నేత్ర. వికృతంగా నవ్వుతూ తన ముందుకొస్తుంటే కొద్ది కొద్దిగా వెనక్కి జరుగుతూ ఎవరైనా తనని సేవ్ చేస్తారేమోనని చుట్టూ చూసింది. అందరూ బొమ్మలాటలా చూస్తున్నారే తప్ప ఒక్కరు కూడా వాళ్ళని ఎదిరించడానికి ముందుకు రాకపోవడంతో, ఏంటే ఎవరన్నా వచ్చి నిన్ను కాపాడతారనుకుంటున్నావా? అంత ధైర్యం ఎవరికీ లేదు. ఎంత ధైర్యం ఉంటే నన్ను కొట్టి ఈ ఏరియాలోకి వచ్చిందే కాకుండా ఇక్కడి నుండి బయటకు పడగలను అనుకుంటున్నావా? ఎంతమంది ముందైతే నన్ను కొట్టావో వాళ్ళందరి ముందు నీ ఒంటి మీద నూలుపోగు కూడా లేకుండా నిలబడతానే అంటూ నేత్ర మీదకి ఉరకబోతుంటే ఎవరూ తనని సేవ్ చేయలేరని అర్థమై తన మీదకు ఒరగబోతున్న వాడిని కాలితో ఒక్క తన్ను తన్ని ఒక్క ఉదుటున పైకి లేచి మెడలో ఉన్న స్కార్ఫ్ని తన భుజాల చుట్టూ కప్పుకుంటూ పరుగుపెట్టింది నేత్ర. రేయ్, దాన్ని వదలకూడదు, పట్టుకోండి అంటూ తన వెంట పడుతుంటే చాలాసేపు పరిగెత్తిన నేత్ర వెనుకవైపు చూస్తూ ముందు వైపు వస్తున్న వ్యక్తికి డాష్ ఇచ్చింది. గట్టిగా అరుస్తూ అతన్ని గుద్దుకుని వెనక్కి పడబోతుంటే ఆమె నడుం చుట్టూ చెయ్యేసి అతను సపోర్టుగా పట్టుకోవడంతో చాలాసేపటి నుండి పరిగెట్టడం వల్ల ఆయాసంతో రొప్పుతూ సైడ్కి అతని చేతుల్లో ఆగిపోయింది. ఆయాసపడుతూనే తన పక్కకి తిప్పి చూసిన నేత్రకి నవ్వుతూ తననే చూస్తున్న అరవింద్ను చూడగానే అరవింద్ అంటూ షాక్ అయితే, నేనే, ఏంటి నిన్ను నువ్వు కాపాడుకోలేక మళ్ళీ నా చేతుల్లోకి వచ్చి పడ్డావా అని నవ్వుతుంటే, నువ్విక్కడా? ఇదేమైనా నీ వెనకుండే తోకల ఇల్లనుకున్నావా? కమర్షియల్ స్ట్రీట్, ఇక్కడికి ఎవడైనా రావచ్చు, ఎవడైనా పోవచ్చు అంటూనే తనని స్ట్రేట్గా నిలబెట్టి పక్కకి జరిగిపోతున్న స్కార్ఫ్ని భుజాల చుట్టూ నిండుగా కప్పాడు. నిజానికి అఫీషియల్ పని మీద అదే రూట్లో మరో కంపెనీకి వెళ్తున్న అరవింద్కి రోడ్డు మీద పరుగులు పెడుతున్న నేత్ర కనిప డ్రైవర్ని కార్ రివర్స్ చేయమని చెప్పి క్షణంలో ఆమె ఎదురుగా వచ్చి నిలబడ్డాడతను. అదిగోరా అక్కడుంది అన్న రౌడీల గొంతుకు స్కార్ఫ్ దగ్గరికి లాక్కుంటూ అరవింద్ వాళ్ళు నన్ను అంటుంటే, ఆ వాళ్ళు నిన్ను ఏం చెప్పాలో అర్థం కాక తలంచుకుంది. ఏంటే వీడేదో నిన్ను కాపాడతాడనుకుంటున్నావా? మా నుండి తప్పించుకోవడం నీ తరం కాదు అంటూ తన మీద చేయి వేయబోతుంటే క్షణంలో ఆమెను తన ప్లేస్లోకి మార్చి తను ఆమె ముందు నిలబడ్డాడు. రేయ్ నిన్ను కాసేపు ఆగండ్రా, నీతో కొంచెం మాట్లాడాలి అని. ఇప్పుడు చెప్పు, నన్నేం చేయమంటావు? ఏడుస్తూ అరవింద్ వీళ్ళు నన్ను నీ అవతారం చూస్తుంటే అర్థమైంది, కానీ ఇప్పుడు నన్నేం చేయమంటావు? అర్థం కాక చూస్తుంటే ఇప్పుడు నన్నేం చేయమంటావు చెప్పు. నేను మెడపట్టి గెంటేస్తే పుట్టింటికి పోకుండా ఎవడో పరాయివాడింటి దగ్గరికి వెళ్ళిందానివి. నాకు వాళ్ళకి పడదని తెలిసి కావాలని వాళ్ళ దగ్గరే ఉద్యోగం చేస్తూ నిన్ను నువ్వు ప్రూవ్ చేసుకోవాలనుకుంటున్న దానివి. అలాంటప్పుడు నిన్ను కాపాడడానికి వాళ్ళు రావాలి, కానీ నువ్వు నాకేమవుతావని నేను నిన్ను సేవ్ చేయాలే అని కసిగా అంటుంటే, నువ్వు నాకేమీ కావా అరవింద్? చెప్పు ఏమవుతానో.
చెప్పలేవు కదా? పోనీ ఇక్కడ ఉన్న వాళ్ళు ఎవరైనా నిన్ను సేవ్ చేస్తారేమో అడగాల్సింది. అంటే ఇప్పుడు నీకు నేను తప్ప మరో దిక్కు లేదని చెప్తున్నావా అని బాధగా అడిగింది నేత్ర. నవ్వే అతడి సమాధానం కాగా, కాదని నువ్వనగలవా? ఏంట్రా మేమేమైనా కామెడియన్స్లా కనిపిస్తున్నామా? మమ్మల్ని నిలబెట్టి డిస్కస్ చేస్తున్నారంటూ తనని కొట్టడానికి మీదికొచ్చిన రౌడీని ఫోర్స్గా వెనక్కి తిరిగి వాళ్ళ కడుపులో గట్టిగా పంచివ్వడంతో గట్టిగా అరుస్తూ వెనక్కి పడిపోయాడు ఒక రౌడీ. ఎంత ధైర్యం ఉంటే మావాన్నే కొడతావురా అంటూ మిగిలిన ముగ్గురు అరవింద్కి మీద కలబడ్డంతో ఒక్కొక్కరిని తుక్కు తుక్కు కింద కొట్టి ఆఖరిగా నేత్ర ఒంటి మీద చెయ్యేసిన వాడి చేతిని అక్కడే ఉన్న చెరుకు మిషన్లో పెట్టి ఇంజిన్ ఆన్ చేయడంతో అది కాస్త పూర్తిగా నలిగిపోయింది. వదలకుండా పదే పదే వాడి చేతిని క్రషర్లో పెట్టి, రేయ్, పరాయాడది అందంగా ఉంటే చూసే తక్ హక్కే తప్ప తాకే హక్కు ఎవరికీ ఉండదు. పెళ్ళైందని తెలిసిన పరాయి ఆడదాని మీద చేయి వెయ్యాలి అని చూసేవాడిని నడిమో రోడ్డు మీద నరికినా పాపం లేదు అంటూనే వాణ్ణి ఒక్కతన్ను తన్నడంతో రక్తపు మడుగులో ఎదురుగా ఉన్న డ్రైనేజ్ కాలువలో పడిపోతే అతన్ని చూసి మిగిలిన ముగ్గురు పారిపోతారు. చెదిరిన జుట్టుతో స్కార్ఫ్ని దగ్గరికి లాక్కుంటూ భయంగా చూస్తున్న నేత్రని చూసి పక్కనే ఉన్న కూల్ డ్రింక్ షాపులో నుండి ఒక వాటర్ బాటిల్ తీసి తన చేతిలో పెడితే ఆయాసానికి బాటిల్ మొత్తం ఖాళీ చేసింది నేత్ర. తన కోట్ తీసి ఆమె భుజాల మీద నిండుగా కప్పుతూ, ఇక్కడ ఇంతమంది ఉంటే ఒక్కరు కూడా నిన్ను సేవ్ చేయడానికి ఎందుకు రాలేదో తెలుసా? ఎందుకంటే నీకు వాళ్ళకి ఎలాంటి సంబంధం లేదు కనుక. ఎందుకంటే నువ్వేమైపోయినా అయ్యో పాపం అంటారే తప్ప అంతకుమించి వాళ్ళకి ఎటువంటి రెస్పాన్సిబిలిటీ లేదు కనుక. తన మెడలో ఎక్కడో లోపల ఉన్న తాళిని బయటకు తీసి, నిన్ను వదిలించుకున్నా ఇది ఇంకా నీ మెడలో ఉందంటే నీ మీద బాధ్యత కూడా నాకు అంతే ఉంది. ఇంట్లో నుండి గెంటినంత మాత్రాన తేలిగ్గా నిన్ను వీధిలో వదిలేయలేను. అందుకే వచ్చా. ఇప్పటికైనా బుద్ధి తెచ్చుకో. నీ పక్కన నేను లేకపోతే నీ బతుకు కుక్కలు చింపిన విస్తరే. మొగడొదిలేసి పరాయి వాడి పంచన చేరిన ఆడదాన్ని ఎవరైనా వంకరగా చూస్తారే తప్ప ఆదుకోవాలని చూడరు. ఎప్పటికైనా ఇది తెలుసుకుంటే బాగుపడతావు అని కోపంగా చెప్పి తన పక్కనే కారు ఆడకడంతో అందులో ఎక్కి వెళ్ళిపోయాడు. ఎందుకు తనని సేవ్ చేశాడో, ఏం చెప్పాలనుకున్నాడు, కనీసం తనని డ్రాప్ కూడా చేయకుండా ఎందుకు వెళ్ళిపోతున్నాడో అర్థం కాక బొమ్మలా నిలబడ్డ చోటే ఉండిపోయింది నేత్ర. ఏంటమ్మా నేత్ర ఇది? వెళ్ళేటప్పుడు బాగానే వెళ్ళావు కదా, ఇప్పుడేంటిలా? కన్నీళ్లతో ఆంటీ అని ఏడుస్తూ లలితను చుట్టేసింది నేత్ర. ఏమైంది తల్లి? నాకు కంగారుగా ఉంది, ఏమైందో చెప్పమ్మా అని లాలనగా అడుగుతుంటే ఆమెకి దూరం జరిగి రోడ్డు మీద జరిగిందంతా చెప్పి ఆఖరిన అరవింద్ అన్న మాటలన్నీ కూడా చెప్పగానే, ఇప్పటికైనా అర్థమైందా భర్త అంటే ఏంటో? అతనే నిన్ను మెడపట్టి గెంటేసుండొచ్చు, అది కరెక్ట్ కాదు, ఖచ్చితంగా తప్పే. కానీ భర్తగా నీ మీద బాధ్యత ఉంది కాబట్టి నిన్ను కాపాడుకున్నాడు. అది కూడా ఒకసారి ఆలోచించు. ఇద్దరిలో ఒక్కరు మెట్టు దిగినా మీ ఇద్దరి జీవితం చాలా బాగుంటుంది. ఇంతకు మించి ఈ విషయంలో నేనేం చెప్పలేను నేత్రా అని నాలుగడుగులు వెనక్కి వేసి, అరవింద్ ఆకిరణ చెప్పిన ప్రతి మాట అక్షరాల నిజం. వాటర్థాన్ని అర్థం చేసుకుంటే, లేదంటే నీ ఇష్టం అని చెప్పి వెళ్ళిపోతే, తను ఎదుర్కొన్న సిచ్యుయేషన్కి ఒళ్ళంతా చిరాగ్గా అనిపిస్తుంటే ఫ్రెష్ అవ్వడానికి వాష్రూంలోకి వెళ్ళిన నేత్ర తన భుజాల మీద ఉన్న కోట్ని తీసి కన్నీళ్లతో దాన్ని చూస్తూ గుండెలకు అదుముకుంది. ఈరోజు నువ్వు లేకపోతే నా పరిస్థితి ఏంటి అరవింద్? నువ్వన్నట్టు కుక్కలు చింపిన విస్తరయ్యేదా? కేవలం అక్కడ నేనున్నాను కాబట్టి కాపాడావా? లేదంటే నా ప్లేస్లో ఎవరున్నా కాపాడతావా? ఎందుకు ఇలా ఉన్నావు అరవింద్? పెళ్ళైనప్పటి నుండి బాధ పెట్టావు, తర్వాత జీవితంలో మర్చిపోలేనంత సంతోషాన్ని అందించావు. అంతలోనే నువ్వేంటో చూపించి నన్ను మెడపట్టుకుని గెంటేశావు. కనిపించిన ప్రతి ఆడదానితో తిరిగి నీలాంటి వాడితో నేనెలా కలిసి ఉండగలను అని ఏడుస్తూ షవర్ ఆన్ చేసింది నేత్ర. ఏంట్రా ఇది, వెళ్ళేటప్పుడు సూట్లో వెళ్ళి వచ్చేటప్పుడు షర్ట్తో వస్తున్నావు, కోటేమైంది? దారిలో బురద పడితే తీసేశానులే అని చెప్పి సీరియస్గా తన క్యాబిన్లోకి వెళ్ళిన అరవింద్కి మనసంతా నేత్ర ఆలోచనలే చుట్టుముడుతుంటే సీట్లో వెనక్కి వాలి హ్యాంగ్ అవుతూ, నేను లేకపోతే ఈరోజు నీ పరిస్థితి ఏంటే? ఆ వెక్కిగాడొచ్చి కాపాడేవాడా? లేదంటే ఏం జరుగుతుందో గుర్తొచ్చి అసహనంగా సీట్లో వెనక్కు వాలి కళ్ళు మూసుకున్నాడు. అరవింద్ కోసం వచ్చిన స్టెల్లా అతని ముఖంలో కనిపిస్తున్న చిరాకును చూస్తూ నెమ్మదిగా అతని నుదుటి మీద చేయి పెట్టగానే నేత్రా అని గట్టిగా అరుస్తూ కళ్ళు తెరిచేస్తే అతడి అరుపుకి ఉలిక్కి పడింది స్టెల్లా.